ఈ కథను వినబోతున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయగలరు. మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు క్షామ పరిస్థితులు. ఇది 1983 ఫిబ్రవరి సంచిక చందమామలోనిది. క్షామ పరిస్థితులు. మహేంద్రగిరి రాజైన విశాలాక్షుడు అనుమానాల పుట్ట. ఎవరిని ఒక పట్టాన నమ్మేవాడు కాదు. మండలాధికారులు ఎవరైనా పరిపాలనా అవసరాలకు ధనం కావాలని విన్నపం పంపితే అందులో వాళ్ళ స్వార్థం ఏదో ఉన్నది అని అనుకునేవాడు. ఒకసారి రాజ్యంలోని ఉజ్వల మండలం ప్రాంతంలో వరుసగా 2 సంవత్సరాల పాటు వర్షాలు లేక కరువు పరిస్థితులు ఏర్పడినాయి. ఉజ్వల మండలాధికారి గరుడవర్మ రాజుకు ఒక నివేదిక పంపి అందులో మండలంలోని క్షామ పరిస్థితులను పూర్తిగా వివరించి సహాయంగా 5 లక్షల వరహాలు కావాలని కోరాడు. విశాలాక్షుడు నివేదిక చదివి మంత్రి చంద్రవర్మతో, ఇందులో గరుడవర్మ వాటా ఎంత ఉంటుందని మీ ఊహ అన్నాడు వ్యంగ్యంగా. రాజు మాటలకు చంద్రవర్మ మనసులో చాలా బాధపడ్డాడు. ఉజ్వల ప్రాంతంలోని భయంకరమైన కరువును గురించి ఆయన లోగడే విని ఉన్నాడు. అక్కడ ఉంటున్న ఆయన బంధువులు కొందరు క్షామానికి గురై సహాయం కోసం ఆయనను అర్థించారు. చంద్రవర్మ తనకు తెలిసిన విషయం రాజుకు చెప్పాలని అనుకున్నాడు. కానీ ఆయన గరుడవర్మను అన్నట్టుగానే తనను కూడా ఏదో వ్యంగ్యంగా అనగలడు అన్న సంశయంతో, మహారాజా, గరుడవర్మ నివేదికలోని వివరాలను గురించి నాకు తెలియదు. కానీ అతడి మండలంలో కరువు కాటకాలు ఏర్పడినట్టు రాజధానిలో చెప్పుకోవడం విన్నాను అన్నాడు. అలా అయితే మీరు వెంటనే అక్కడికి వెళ్ళి పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసి సమగ్రంగా ఒక నివేదిక తయారు చేసి ఇయ్యండి అన్నాడు విశాలాక్షుడు. మర్నాడే చంద్రవర్మ ఉజ్వల మండలానికి ప్రయాణమే వెళ్ళాడు. ఆయన మండలాధికారి గరుడవర్మతో కలిసి క్షామ ప్రాంతాలు చూస్తూ ఉంటే కళ్ల వెంట నీళ్లు తిరిగాయి. బీడు పడిపోయిన చేలల్లో బక్కచిక్కి చచ్చిపోయిన పశువులను రాబందులు, కుక్కలు పీక్కు తింటున్నవి. ప్రజలలో ఎక్కువ మంది తిండి లేక అతి దీనాతి దీనావస్థలో ఉన్నారు. చంద్రవర్మ ఎంత సహాయం అవసరమవుతుందో అని ఆలోచించి గరుడవర్మతో, రాజుగారి నుంచి నువ్వు కోరిన 5 లక్షల సహాయం ఏమాత్రం సరిపోదు. కనీసం 10 లక్షల వరహాలు ఖర్చు చేస్తే తప్ప ఈ క్షామాన్ని అదుపులో పెట్టలేం అన్నాడు. ఆయన తన అంచనా ప్రకారం 10 లక్షల సాయం అవసరం అంటూ ఒక నివేదిక తయారు చేసి దానిని రాజు విశాలాక్షుడికి ఇచ్చాడు. రాజు ఆ నివేదికలోని కాటక పరిస్థితుల వర్ణన చూసి ఏమాత్రం చెలించకపోగా, ఆ మండలాధికారి ఎంతో అనుభవం గల మంత్రులైన తమరిని కూడా తన పక్షం చేసుకున్నట్టున్నదే అన్నాడు వ్యంగ్యంగా అదోలా నవ్వుతూ.
మంత్రి తనకు వచ్చే కోపాన్ని ఆపుకుంటూ, మహారాజా, అక్కడ క్షామ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నవో నేను స్వయంగా చూసిన వాణ్ణి. మండలాధికారి కోరిన 5 లక్షల వరహాలు ఎందునా సరిపోవు. అందువల్ల తమరే ఆ ప్రాంతాలను ఒకసారి ఎందుకు దర్శించకూడదు అన్నాడు. రాజు 1-2 క్షణాలు ఆలోచించి, సరే అలాగే చేస్తాను, మీరు నా వెంట ఉండాలి అన్నాడు. ఆ మర్నాడు విశాలాక్షుడు, మంత్రి ఉజ్వల మండలానికి బయలుదేరారు. ఉజ్వల మండలాన్ని సమీపిస్తూ ఉండగానే ఒకచోట రాజుకు ఏపుగా పెరిగి ఉన్న పంట పొలాల పక్కన కొన్ని జంతువుల శవాలు కనిపించినాయి. రాజు వాటిని మంత్రికి చూపుతూ, ఈ నగరవాసులు పారిశుద్ధ్యం విషయంలో చాలా అజ్ఞాన స్థితిలో ఉన్నట్టుగా ఉంది. చచ్చిన జంతువుల శవాలను అలా ఆరుబయట పారవేయడమేమిటి? ఖననం చేస్తే సరిపోతుంది కదా అన్నాడు. మహారాజా, సాధారణంగా ఎవరు చచ్చిన జంతువులను ఖననం చెయ్యరు, ఇలా ఊరు బయట పారేస్తారు. వాటిని ఏ రాబందులో కుక్కలో పీక్కు తింటవి అన్నాడు మంత్రి. అవును, ఆ మాట నిజమే. మరి ఈ ప్రాంతాన ఎక్కడ ఒక రాబందు కానీ కుక్క కానీ కనబడదేం ఆశ్చర్యంగా అన్నాడు రాజు. ఇందులో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. ఇక్కడ ఉన్న రాబందులు కుక్కలు అన్నీ వేరే ప్రాంతాలకు వెళ్ళి ఉంటాయి అన్నాడు మంత్రి. ఈ జవాబుతో రాజు విశాలక్షుడికి వాస్తవ పరిస్థితులు ఏమిటో అర్థమైనాయి. ఆయన వణుకుతున్న కంఠస్వరంతో రథసారథిని వెంటనే రథాన్ని వెనక్కు మళ్లించమని ఆజ్ఞాపించాడు. అదేమిటి మహారాజా, మనం ఇంకా ఎక్కువ దూరం వెళ్ళలేదు కదా అన్నాడు మంత్రి. అవసరం లేదు, అక్కడ క్షామ పరిస్థితులు ఎలా ఉన్నవో నేను ఇక్కడే అంచనా వేయగలిగాను అన్నాడు రాజు. ఆయన రాజభవనానికి తిరిగి వస్తూనే ఉజ్వల మండలానికి తక్షణ సాయంగా 20 లక్షల వరహాలు మంజూరు చేశాడు. దానితో పాటు ఇతర సహాయ కార్యాలు కూడా ప్రకటించి వాటిని పర్యవేక్షించేందుకు మంత్రిని స్వయంగా అక్కడికి వెళ్ళవలసిందిగా కోరాడు. కథ సమాప్తం.